The Nellore Aryavysya Bulletin Merchant and Pawn Brokers Association ఆధ్వర్యంలో ప్రతి నెల 70 మందికి వృద్ధాప్య పింఛన్ 500 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వృద్ధులు నడవలేని పరిస్థితిలో ఉండగా 2 నెలలకు ఒకసారి 1000 రూపాయల చొప్పున, అదే విధంగా వారందరికీ దుప్పట్లు, పండ్లు, అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు వృద్ధాప్య పింఛన్ చేసిన ముఖ్య అతిథి ద్వారకానాథ్ మరియు అధ్యక్షులు కొనగళ్ల శోభన్ బాబు చేతుల మీదుగా వృద్ధులకు సంక్రాంతి పండుగ సందర్భంగా బట్టలతో పాటు పండ్లు, అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొనగొళ్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి ఫణీంద్ర కుమార్, కోశాధికారి సుబ్రహ్మణ్యం, చైర్మన్ సుబ్బారాయుడు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని ఘనంగా ముఖ్య అతిథి ద్వారకానాథ్ కు శాలువలతో, బొకేలతో ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య Bullion Merchants and Pawn Brokers Association ఆధ్వర్యంలో ఈరోజు శోభనాన్న గారు అధ్యక్షులుగా, అలాగే పణి గారు ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా సుబ్రహ్మణ్యం గారు, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చైర్మన్గా సుబ్బరాయలు గారు, మరి అదేవిధంగా ఈరోజు ప్రతి 18 సంవత్సరాలుగా ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ నిర్వహించే క్రమంలో వచ్చినటువంటి ఎవరైతే వృద్ధులు ఆర్యవైశ్యులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక కార్యక్రమం ద్వారా, ఈ పెన్షన్ల కార్యక్రమం ద్వారా వాళ్ళకి ఒక తృణమో, ఫలమో, పత్రమో, అలాగే వస్త్రమో ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంక్రాంతికి సంబంధించి ఏల్చూరు శ్రీనివాసులు గారు, లక్ష్మీకుమారి గారు దంపతులు వారు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా పెన్షన్ సంబంధించి తీసుకున్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క బట్టలు పెట్టే కార్యక్రమం కానివ్వండి, అలాగే ఆ సంక్రాంతికి పిండి వంటలు చేసుకునే కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు వారికి అందించే కార్యక్రమం కానివ్వండి, ఇలాగా ఈ సమాజంలో పుట్టాం, ఈ సమాజంలో వ్యాపారపరంగా సంపాదించుకుంటున్నాం, ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలనే ఒక ఆలోచనతోటి అడుగు వేస్తున్నటువంటి సమస్య ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ నగరంలో అది ఒక Aryavysya Bullion Merchant and Pawn Brokers Association అని చెప్పాలి. ఇది ఒక పెన్షన్ల కార్యక్రమానికి సంబంధించే కాదు, దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఏదైతే మున్సిపల్ స్కూల్ చదువుతున్నటువంటి పిల్లలకి బుక్స్ పంపిణీ చేసే కార్యక్రమం కానివ్వండి, అలాగే ప్రతి సంవత్సరం కూడా మెడికల్ క్యాంపుల కార్యక్రమానికి సంబంధించి కానివ్వండి, అలాగే మన రంగనాయక స్వామి టెంపుల్కి సంబంధించి రథోత్సవంలో పెట్టే ప్రసాదాలకు సంబంధించి కానివ్వండి, అలాగే ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేసే కార్యక్రమంలో ఎప్పుడు కూడా ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఆ ముందుండడానికి కారణం కూడా బలమైనటువంటి సభ్యులు ఉన్నటువంటి సంస్థగా, అలాగే సేవ చేసే క్రమంలో కూడా ఎప్పుడు అడుగు ముందుకు ఉండే క్రమంలో ఉన్నటువంటి సభ్యులు ఉండడం కారణంగా కాబట్టి ఈరోజు 18 సంవత్సరాలుగా అంటే సంవత్సరానికి 4,20,000 రూపాయలు పెన్షన్కి దాదాపు 18 సంవత్సరాలు అంటే 75,60,000 రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ అందించారు అంటేనే వారి యొక్క గొప్ప మనసు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇలాగా మిగతా సంస్థలు కూడా ముందుకొచ్చి ఎవరైతే పేద ఆర్యవైశ్యులు కానీ పేదలకు సంబంధించి చేసే కార్యక్రమంలో మిగతా అసోసియేషన్లు కూడా ఈ యొక్క అసోసియేషన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
నేను the Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers Association అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంస్థ ఏర్పడి 28 సంవత్సరాలైంది. గత 17 సంవత్సరాలుగా మా సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వృద్ధాప్య పింఛన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సోదర సమానులు నుడా మాజీ చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ గారికి, అలాగే ఈ వృద్ధాప్య పింఛన్ కార్యక్రమానికి తమ సూచనలు సలహాలు అందించడానికి విచ్చేసిన మా సోదర వ్యాపార సంస్థ అధినేతలకు అందరికీ కూడా స్వాగతం. ముందుగా ఈ కార్యక్రమానికి పెద్దలకి ఇబ్బంది లేకుండా డబ్బులు సంస్థ అందజేస్తుంది, పిండి వంటలు సంస్థ అందజేస్తుంది, వస్త్రాలు కొత్త వస్త్రాలు కూడా సంస్థ అందజేస్తుంది. వీటన్నిటికీ కూడా మా సంస్థ సభ్యులు 425 మంది కూడా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి డొనేషన్స్ కొంతమంది గత 10 సంవత్సరాలుగా మా అందజేస్తున్నారు. కాశీరావణ్ బ్రదర్స్ కానీ, టిఆర్ గౌడ్ హజరత్ కానీ, మారుతి శ్రీనివాసరావు కానీ, పాబోలు నాగేశ్వరరావు గారు కానీ, భోగనాథ్ సుబ్రహ్మణ్యం గారు, పప్పతి సుబ్రహ్మణ్యం గారు, అమర్తూరు భాస్కర్ గారు, తులసి సురేంద్ర గారు, వీరందరూ కూడా మా సంస్థ అభివృద్ధి కోసం వృద్ధులకి పెన్షన్ ప్రోగ్రాంను కూడా వారి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు ఇంతకన్నా పెద్ద స్థాయిలో చూడాలని కోరిక. మీరందరూ ఆశీర్వాదం అందించారు అన్నగారు కూడా. ఎందుకంటే మనం హిందువులం, సిటీగారులం, మనకు సాఫ్ట్గా ఉండే నేచరే ఉంది. దానికి ప్రతీక అన్నగారు. అన్నగారు రేపు నిలబడే పరిస్థితి కానీ వస్తే అందరూ కూడా అన్నగారికి సపోర్ట్ చేసి అన్నని పెద్ద స్థాయిలో చూడాలి.